Welcome to A P News T V. అధికార పక్షానికి ఓవైపు Bahubali లాంటి నాయకుడు ఉన్నారు. విపక్షానికి వరుసగా సమన్వయకర్తలు మారుతున్నారు. ఇప్పటికే నాలుగు సార్లు ఇన్ఛార్జీలను మార్చి వైసీపీ క్యాడర్లో డైలమాలో పడేయగా వారిలో సమన్వయం మాత్రం మచ్చుకైనా కానరావడం లేదు. ఇంతకీ ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో విపక్షం చేస్తున్న వరుస తప్పిదాల వలన టీడీపీ వరుస విజయాలు నల్లేరు మీద నడకలా మారిపోతోంది. పదిహేనేళ్లుగా ఇన్ఛార్జీలను మార్చిన ఆ నియోజకవర్గంలో ఇంతకీ ఏం జరుగుతోంది? ఏపీలో రెండు వేల పంతొమ్మిది ఫ్యాన్ గాలి ప్రపంచం ఎవరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాంటి వేవ్లోనూ ఆ నియోజకవర్గంలో వైసీపీ బోర్లా పడింది. దీనికి ప్రధాన కారణం ఆ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గడిచిన పదిహేనేళ్లుగా బహునాయకత్వం సమస్య వెంటాడుతోంది. శ్రీకాకుళం జిల్లా Tekkali అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, ఎంపీ అభ్యర్థి పేరాడ తిలక్, మరో అభ్యర్థిని దువ్వాడ వాణి, అలాగే గత ఎన్నికల సమయంలో పార్టీకి రాజీనామా చేసి పాత గూటికి వెళ్లిపోయిన బలమైన నాయకురాలు కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి, ఇలా వీళ్లంతా చాలా సీనియర్లే. అయినా సమన్వయకర్తల మార్పు విషయంలో ఐక్యత కొరవబడింది. మొన్నటి వరకు ఎమ్మెల్సీ స్థానంలో ఉండి మాధురి విషయంలో రచ్చకెక్కిన దువ్వాడ శ్రీనును ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించి పేరాడ తిలక్ను ఇటీవలే అధిష్టానం అప్పగించింది. దీంతో Tekkali వైఎస్ఆర్సీపీలో మళ్లీ గ్రూపుల గోల మొదలైంది. కొత్త సమన్వయకర్త పేరాడ తిలక్ నూతన కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కి ఆహ్వానం అందలేదట. దీంతో జగన్ వీర విధేయుడు దువ్వాడ సైతం తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. తానేంటో రాబోయే ఎన్నికల్లో చూపిస్తానంటూ సవాలు విసిరారు. దీంతో Tekkali అసెంబ్లీ నియోజకవర్గంలో వర్గ విభేదాలు మరోసారి తారాస్థాయికి చేరాయి. చింత చచ్చిన పులుపు చావని చందంగా అధికారం కోల్పోయి అబాసు పాలైన వైసీపీలో ప్రస్తుతం ఇదే నియోజకవర్గంలో రెండు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరు మళ్లీ ప్రారంభమైంది. టీడీపీలో Bahubali అచ్చెన్నాయుడు ఉండటంతో వైసీపీ అధినేతకు అచ్చం నాయకుడిని ఎలాగైనా ఓడించాలన్న లక్ష్యానికి ఇవన్నీ అడ్డంకులుగా మారాయి. అచ్చెన్నాయుడిని ఓడించడం దేవుడెరుగు. కనీసం వైసీపీలో ఐక్యత రాగానికి ఎలాంటి చర్యలు లేకపోవడంతో కేడర్ అంతా డైలమాలో ఉన్నారు. డాక్టర్ కిల్లి కృపారాణి ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరడంతో మూడు గ్రూపుల మధ్య ఉన్న అంతర్గత పోరు ఇప్పుడు పేరాడ వర్సెస్ దువ్వాడ మధ్య కొనసాగుతోంది. దువ్వాడ స్థానంలో శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థి పేరాడ తిలక్ను Tekkali సమన్వయకర్తగా వైసీపీ అధిష్టానం నియమించడంతో నేతలు కలుపుకొని వెళ్లడం లేదన్న చర్చ మరోసారి ప్రారంభమైంది. మొత్తానికి అధినేత Tekkali టార్గెట్ అందని ద్రాక్షగా కనిపిస్తోంది. ఇప్పటికే నాలుగు సార్లు ఇన్ఛార్జీల మార్పిడి ఎలాంటి ఫలితాలు ఇవ్వకపోగా Tekkaliలో కేడర్కు మరింత సందిగ్ధంలో పడేస్తుందట. మొత్తం మీద Tekkali వైసీపీ రాజకీయాలు చాలా హార్డ్ గురు అంటూ సిక్కోలు జిల్లాలో రచ్చ నడుస్తుండగా టీడీపీ లీడర్ Bahubali అచ్చెన్నాయుడికి మాత్రం మరింత కలిసి వచ్చేలా చేస్తోంది.